తెలంగాణలో POLYCET two thousand twenty five ఎప్పుడు ఉంటుంది అండ్ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాము. ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా పాలిసెట్ అంటే ఏంటి అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, polytechnic polytechnic common entrance test POLYCET అంటారు. సో ఈ తెలంగాణ పాలీసెట్ మనకి ఎప్పుడు కండక్ట్ చేస్తారు అంటే చూడండి, మే పదహారో తారీఖు పాలీసెట్ అని చెప్పేసి మనకి ఈరోజు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం అంటే academic year two thousand twenty five twenty సిక్స్లో పాలిటెక్నిక్ కోర్సుల్లో ప్రవేశానికి మే సిక్స్టీన్త్న పాలిసెట్ నిర్వహించాలని ఎస్బిటిఈటి అధికారులు నిర్వహించారు. ఓకే, దరఖాస్తుల స్వీకరణ నుంచి ఫలితాల విడుదల వరకు షెడ్యూల్ను కూడా రూపొందించారు. కాకపోతే స్థానికతకు అంటే లోకల్ నేటివిటీ ఉంది కదా, లోకల్ నాన్ లోకల్కు సంబంధించి కొంత స్పష్టత కోసం అధికారులు ఎదురు చూస్తున్నారు. హైదరాబాద్లోని institute of electronics, Karimnagar polytechnic తదితర కళాశాలల్లో పదిహేను శాతం సీట్లు అన్రిజర్వ్డ్ కింద కేటాయిస్తున్నారు. అన్రిజర్వ్డ్ అంటే దానికి లోకల్లో ఉన్న తెలంగాణ స్టూడెంట్స్, అదేవిధంగా నాన్ లోకల్లో ఉన్న ఏపీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీనికి పోటీ పడవచ్చు అనమాట. అంటే ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ వీళ్ళందరికీ కూడా ఓపెన్గా ఉంటాయి. ఈ లోకల్ సీట్స్ ఏవైతే మిగిలిన ఇర ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఏవైతే ఉంటాయో ఆ సీట్స్ ఓన్లీ తెలంగాణ విద్యార్థులకు మాత్రమే అలాట్ చేస్తారనమాట. సో అది లోకల్, నాన్ లోకల్. సో దీనిపైన రాష్ట్రపతి ఉత్తర్వులు వంటి అంశాలపై ప్రభుత్వం నియమించిన కమిటీ నివేదిక అందజేయాల్సి ఉందన్నమాట. ఇంకా ఇవ్వలేదు వాళ్ళు. సో వీటన్నిటిపై స్పష్టత వస్తేనే వెంటనే నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. గతేడాది ఫిబ్రవరి పదిహేనున పాలిసెట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈఏపీ సెట్ తదితర నోటిఫికేషన్లు కూడా జారీ చేయాల్సి ఉన్నందున త్వరలోనే ప్రభుత్వం స్పష్టత ఇస్తుందని అధికారులు భావిస్తున్నారు. సో ఇవన్నీ కూడా అంటే వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి సెంటర్స్ ఉండాలి, డేట్స్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చూసుకొని అండ్ ఈ లోకల్ నాన్ లోకల్ ఇష్యూ పైన ఏదైతే క్లారిటీ వస్తుందో దాని తర్వాత ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఆ నోటిఫికేషన్లో మనకి ఎప్పటి నుంచి మనము ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు అండ్ హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎగ్జామ్ ఏ టైంకి ఎక్కడ ఉంటుంది ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి క్లియర్గా ఉంటాయి. ఫీజు ఎంత కట్టాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా మనకి దాంట్లో నోటిఫికేషన్లో ఇస్తారు, బ్రోషర్లో కూడా. సో అయితే అసలు ఈ పాలిసెట్ అనేది ఎవరు రాయొచ్చు, ఎందుకు రాయాలి, ఇలాంటి డీటెయిల్స్ కూడా మనం ఒకసారి చూద్దాము వీడియోలో.
ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇది మనకి ఎస్బిటిఈటి వెబ్సైట్. దీంట్లోకి వచ్చినట్లయితే మీకు ఇక్కడ ఒక లీఫ్లెట్ కూడా వాళ్ళు ప్రింట్ చేసి దీంట్లో స్కాన్ చేసి పెట్టడం జరిగింది. So polytechnic education is affordable for all, a golden path అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఓన్లీ టెన్త్ క్లాసు. ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారో, టెన్త్ ఆర్ ఈక్వలెంట్ అని అంటే ఇంకా అదే ఎస్ఎస్సి టెన్త్, తర్వాత ఇంకా వేరే స్టేట్స్లో దాన్ని వేరేలాగా కూడా అంటారు, అందుకనే ఆర్ ఈక్వలెంట్ అని పెట్టారు. సో టెన్త్ ఎవరైతే కంప్లీట్ చేశారో సో వాళ్ళంతా కూడా ఈ పాలీసెట్ రాసి డిప్లొమా కోర్స్లో అడ్మిషన్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ డిప్లొమా ఏంటి అని అంటే టెన్త్ తర్వాత డిప్లొమా త్రీ ఇయర్స్ ఉంటుంది. ఆ డిప్లొమాలో మీకు ఇప్పుడు బీటెక్ గురించి మీకు కొంత ఐడియా ఉండి ఉంటుంది కదా. బీటెక్లో ఉండే కోర్సులు ఏవైతే ఉంటాయో computer science and engineering, mechanical, civil, electrical, electronics, ఇలాంటివన్నీ కూడా సేమ్ డిప్లొమాలో కూడా ఉంటాయి. కాకపోతే అదేమో గ్రాడ్యుయేషన్, బీటెక్ అనేది గ్రాడ్యుయేషన్, ఇదేమో డిప్లొమా అనమాట. ఇది త్రీ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఓకే, సో ఇది చేసిన తర్వాత మరి నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే మీరు రెండు ఆప్షన్స్ ఉంటాయి మీకు. డిప్లొమా అయిపోయిన తర్వాత, త్రీ ఇయర్స్ డిప్లొమా అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా జాబ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కొన్ని జాబ్ కావాలంటే జాబ్కి వెళ్ళొచ్చు, లేదు నేను కంటిన్యూ చేయాలి ఎడ్యుకేషన్ అని అనుకుంటే మీరు డైరెక్ట్గా బీటెక్ సెకండ్ ఇయర్లో అడ్మిషన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో జనరల్గా ఇంటర్మీడియట్ అయిపోయి బీటెక్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఇంటర్మీడియట్ రాసిన తర్వాత ఎంసెట్ రాసి, ఎంసెట్ తర్వాత వాళ్ళకు వచ్చిన ర్యాంక్ని బట్టి కౌన్సిలింగ్లో బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు. సో మీరు అంటే డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఏం చేయాలి, డిప్లొమా అయిపోయిన తర్వాత ఈ సెట్ అని ఇంకొక వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఈ ఏది ఈఏపీ సెట్ అనేది ఇంతకుముందు మనకి ఇంటర్మీడియట్ వాళ్ళకు ఉండేది కదా. ఇంటర్మీడియట్ వాళ్ళకి ఈఏపీ సెట్ రాసి బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతే, డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ సెట్ రాసి సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది, ఇది త్రీ ఇయర్స్ కదా, ఇది త్రీ ఇయర్స్ అండ్ మీరు సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతే అదొక త్రీ ఇయర్స్, మొత్తం సిక్స్ ఇయర్స్లో మీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోతుంది. బట్ మీకు ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మీకు డిప్లొమా ఉంటుంది యాజ్ వెల్ యాజ్ గ్రాడ్యుయేషన్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. సో ఇది ఒక మీకు మంచి అడ్వాంటేజ్ అనుకోవచ్చు. దీని ప్రకారంగా మీరు కావాలనంటే డిప్లొమా తోని కూడా జాబ్ చేసుకోవాలనుకుంటే జాబ్ కూడా చేసుకోవచ్చు. సో రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీకు. మీరు ఆలోచించుకొని ఒకవేళ మీరు డిప్లొమా చేయాలనుకుంటే ఈ పాలిసెట్ రాసి డిప్లొమా అయితే అడ్మిషన్ తీసుకొని డిప్లొమా కంప్లీట్ చేయొచ్చు. So job opportunities with polytechnic, చాలా రకాల ఏరియాస్లో మీకు డిప్లొమా వాళ్ళకి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. After polytechnic the student can get A A E A E అంటే అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటి job opportunities, central government opportunities, తర్వాత state government, private companies, corporate companies like software engineering, Irrigation, public health, railway, airlines, transport, mining, Singareni collieries, తర్వాత ఇలాంటి Indian army, navy, R T C, Transco, Genco, B H E L, B D L, B L, B S N L, defence, N T P C ఇట్లాంటి చాలా రకాల కంపెనీలు ఈ డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళకి జాబ్స్ అయితే ఇస్తున్నాయి. కాబట్టి ఎవరైనా ఇమీడియట్గా జాబ్ అవసరం ఉంది, ఇంట్లో సిచ్యువేషను బట్టి మేము గ్రాడ్యుయేషన్ అంటే కంప్లీట్ అయ్యేంత వరకు అంటే సిక్స్ ఇయర్స్ పడుతుంది కదా ఇంటర్ అంటే. ఇప్పుడు మీరు టెన్త్లో ఉన్నారనుకోండి, ఇంటర్ చేయాలి, తర్వాత బీటెక్ చేయాలి, మొత్తం సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ దాకా నేను చదవలేని పరిస్థితి, ఇంట్లో సపోర్ట్ లేని పరిస్థితి, అలాంటివి ఏమైనా ఉంటే నేను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను డిప్లొమా చేసి అంటే జాబ్ చేయాలి అని అనుకునే వాళ్ళు డైరెక్ట్గా మీరు టెన్త్ తర్వాత డిప్లొమా చేసి మీరు జాబ్కి అయితే ట్రై చేసుకోవచ్చు. సో ఇలాంటి ఆపర్చునిటీ అయితే ఉంది. ఒకవేళ మీకు అంతా బాగుంటే డిప్లొమా తర్వాత జాబ్ అవసరం లేదు, నేను కంటిన్యూ చేయాలి ఎడ్యుకేషన్ అనుకుంటే మీరు బీటెక్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఓకే, సో దీంట్లో చూడండి ఇక్కడ కింద computer engineering, artificial intelligence, cyber security, electronics and communication, electrical engineering, mechanical engineering, civil engineering, automobile engineering, mining engineering, ఇలా మీకు రకరకాల అన్ని కోర్సులు ఏవైతే మీకు బీటెక్లో అవైలబుల్ ఉన్నాయో అన్ని కోర్సులు కూడా డిప్లొమాలో కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఎవరైతే టెన్త్ కంప్లీట్ అయిపోయిందో మీరు ఇంటర్ చేయాలనుకుంటే ఇంటర్ చేయొచ్చు, డైరెక్ట్గా ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్ వెళ్ళొచ్చు. లేదు అని అంటే డిప్లొమా చేసి బీటెక్కి వెళ్ళాలి అనుకుంటే బీటెక్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లో అడ్మిషన్ దొరుకుతుంది. లేదు అని అంటే జాబ్కి వెళ్ళాలంటే జాబ్ కూడా వెళ్ళొచ్చు. సో ఇది మనకి పాలీసెట్ గురించి అనమాట. సో మొత్తానికి మనకి ఈ పాలీసెట్ అయితే మే పదహారో తారీఖు ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీరు మంచి ర్యాంక్ వచ్చేలాగా మీరు చదువుకోవచ్చు అనమాట, ప్రిపేర్ అవ్వచ్చు. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.